Hello, welcome to live. భగవద్గీత చదువుతున్నాను. భగవద్గీత యందు మూడవ అధ్యాయం అనగా కర్మయోగం నందు ఈరోజు ఇరవై ఇరవై రెండవ శ్లోకాన్ని చదువుతున్నాను. ఇక్కడ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ ఈ మూడు శ్లోకాలలో భగవంతుడు ఏం చెప్పబోతున్నాడు అని ఒక సంబంధాన్ని అయితే రచయిత వివరించి ఉన్నాడు. శ్రేష్ఠులైన మహాపురుషుల ఆచరణము లోకమునకు తోడ్పడునని తెలుపుచూ భగవానుడు మూడు శ్లోకాలలో తననే ఆదర్శంగా పేర్కొంటూ, అంటే ఉదాహరణగా పేర్ పేర్కొన్ పేర్కొనుచు వర్ణాశ్రమానుసారము విహిత కర్మలను ఆవశ్యం ఆవశ్యకముగా ఆచరించాలని ప్రతిపాదించుచున్నాడు. తననే ఉదాహరణగా తీసుకొని ఇక్కడ వర్ణన అయితే జరుగుతుంది మూడు రాబో మూడు శ్లోకాలలో, అనగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు శ్లోకాలలో. ఈరోజైతే ఇరవై రెండవ శ్లోకం మాత్రమే చదువుతాను. అదధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాల వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్రా ఏవ త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వలితో జ్ఞానమయః ప్రదీపాః ప్రసన్న పారిజాతాయ తోత్రవేత్రైకపానయే.
జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణతటా జయద్రథాజలా గాంధార నీలోత్పలా శల్యగ్రాహవతీ కృపేణ వహనీ కర్ణేన వేలాకులా. అశ్వత్థామ వికర్ణఘోరమకరా దుర్యోధనావర్తిని స్తోతీర్ణా ఖలు పాండవైరణనదీ కైవర్తకః కేశవః. పారాశర్యవచః సరోజమమలం గీతార్థగంగోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనా బోధితం. లోకే సజ్జనషట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్భారతపంకజం కలిమలప్రధ్వంసినః శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తువంతి దివ్యైస్తవ్యై వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో. యస్యాంతం న విదుః సుర సురాసురగణా దేవాయ తస్మై నమః. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇరవై రెండవ శ్లోకము, మూడో అధ్యాయము అనగా కర్మయోగమునందు ఇరవై రెండవ శ్లోకాన్ని చదువుతున్నాను. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమ నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. నమే పార్థస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. తాత్పర్యము: ఓ అర్జున, ఈ ముల్లోకముల యందును నాకు కర్తవ్యము అనునదియే లేదు. అట్లే పొందదగిన వస్తువులలో ఏదియును నేను పొం పొందనిదియు పొంద పొందనిదియును లేదు. అంటే నేను ఏది పొందకుండా లేను, అన్ని పొందినాను అనే భావన. పొందనిదియునూ లేదు. అయినను నేను కర్మల యందే ప్రవర్తిల్లుచున్నాను. అయినప్పటికీ నేను ఈ కర్మల యందే ఆ జీవిస్తున్నాను, కర్మలను వదిల వదలలేదు అని అర్థం. తాత్పర్యం మళ్ళా చదువుతాను. ఓ అర్జున, ఈ ముల్లోకముల యందును నాకు కర్తవ్యం అనునదే లేదు. అతనికి అంటే శ్రీకృష్ణ భగవానునికి ఎటువంటి కర్తవ్యము లేదు అని చెప్తున్నాడు. తనను తాను ఉదహరించుకుంటున్నాడు. అట్లే పొందదగిన వస్తువులలో ఏదియును నేను పొందనిదిను పొంద పొందనిదియును లేదు. అంటే అన్నీ పొంది ఉన్నాను అని. అయినను నేను కర్మల యందే ప్రవర్తిస్తున్నాను. ప్రశ్న ఇక్కడ అర్జునుడు అడిగిన ఈ శ్లోకం యందు అర్జునుడు అడిగిన మొదటి ప్రశ్న, ఆ అర్జునుని పార్థ అని సంబోధించుటలోని ఉద్దేశం ఏంటి? అంటే పార్థ పార్థ అని ఆ, సంబోధిస్తూ ఉన్నావు కదా నీవు నన్ను, ఆ అందులో అర్థం ఏంటి అని అడిగాడు. సమాధానము, కుంతికి పృథ అనునది మరి ఒక పేరు. కుంతీదేవిని పృథ అని పిలుస్తారంట. బాల్యమునందు ఆమె తన తండ్రి అయిన శూరసేనుని వద్ద ఉన్నంత వరకును ఆమె పేరు పృథ. అంటే ఏంటి, బాల్యమునందు తమ తండ్రి అయిన శూరసేనుడి ఆ శూరసేనుని వద్ద ఉన్నంత వరకు ఆమె పేరు పృథ అంట. కుంతి భోజుడు ఆమెను పెంచుట వలన ఆమెకు కుంతి అని పేరు ఏర్పడెను. ఓకే, కుంతి భోజుడు కాదనమాట. ఆ ఆమె కుంతికి కుంతి భోజుడు కాదు తండ్రి. తన తండ్రి శూరసేనుడు. శూరసేనుడు ఆమె శూరసేనుని వద్ద ఆమె పృథగా పిలువబడింది. కుంతి భోజుడు ఆమెను పెంచటం వలన కుంతిగా పేరు ఏర్పడెను. తల్లికి గల కుంతి తను పేరును బట్టి కౌంతేయుడు అనియు, పృథ అను పేరును బట్టి పార్థుడు అనియు అర్జునునకు పేర్లు ఏర్పడెను. ఈ విషయం నాకు కూడా ఇప్పటి వరకు తెలియదు. ఎంత బాగుంది చూడు. అసలు ఆ కుంతీదేవికి తండ్రి కుంతి భోజుడే అనుకున్నా, కానీ కాదంట, సూరసేనుడంట. అతని కన్న తండ్రి సూరసేనుడంట. సూరసేనుడు పిలిచే పేరు పృథ అంట ఆమె పేరు. ఇక్కడ కుంతి భోజుడు పెంచడం వలన ఆ కుంతి అని పేరు వచ్చింది. ఇప్పుడు కుంతి యొక్క కొడుకులు కుంతి పేరుతో పాటు కౌంతేయుడు అని పిలుస్తారు. ఇంకా ఆమె పేరు మొదటి పేరు పృథ కదా, అందువలన పార్థ అని పిలుస్తున్నాడంట శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి.
ఓకే, పార్థుడు అనియు అర్జునునకు పేర్లు ఏర్పడెను. కృష్ణుడు తన మేనత్త కుమారుడైన అర్జునుని యందు, అంటే కృష్ణుని అది ఈ విషయం మనకు తెలిసిందే కదా, కృష్ణ మే కుంతికి మేనల్లుడు శ్రీకృష్ణుడు అవుతాడు. ఆ మేనత్త కుమారుడైన అర్జునుని యందు తన ఆత్మీయతను ప్రకటించుటకే అతనిని పార్థ అని సంబోధించెను. అంత సొంతము అత్త కొడుకు కాబట్టి తనను పార్థ అనే పేరుతో ఇష్టంగా ప్రీతిగా ఆ ప్రేమతో పిలుస్తున్నాడంట. అంతేకాక నాయనా, నేను చెప్పుచున్న విషయం ఏమాత్రము నిమ్న శ్రేణికి చెందదు. నేను చెప్పే ఈ విషయము ఆ ఏమాత్రము కూడా నిమ్న శ్రేణికి చెందదు అంటున్నాడు. నీవు నాకు ఆత్మీయుడవు మిత్రమా, నేను ఆచరించు దానినే నీకును చెప్తున్నాను. నీవు నాకు ఎంతో ఆత్మీయుడివి, నేను ఏది ఆచరిస్తున్నానో అది నీకు చెప్తున్నాను అని ఆ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో చెప్తున్నాడు. ఇది నీకు పరమ శ్రేయస్కరము. ఇప్పుడు నేను ఏదైతే చెప్పి ఉన్నానో అది నీకు చాలా మంచిది అని తెలుపుటకు అతనిని పార్థ అని సంబోధించినట్లు భావించవచ్చు. ఇది చెప్పడానికే ఆ దాన్ని అతనిని పార్థ అని ఆ అంటే అంత ఇష్టంగా పిలుస్తూ అత అతని ఇష్టాన్ని తెలుపుతూ పార్థ అని అంటున్నాడు ఆ అర్జునుడిని శ్రీకృష్ణ భగవానుడు అని చెప్పచ్చు. ఇక్కడ అర్జునునికి కలిగిన మరో సందేహము, ఈ ముల్లోకముల ఎందును నాకు ఎట్టి కర్తవ్యము లేదు అని అనుటలోని అర్థమేంటి? ఇప్పుడు పర్సనల్ క్వశ్చన్ పైన ఒకటి అడిగినాడు, ఇక్కడ యూనివర్సల్ క్వశ్చన్ అయితే అడుగుతున్నాడు. ఏంటి అంటే, ఈ ముల్లోకముల ఎందును నాకు ఎట్టి కర్తవ్యము లేదు అనే అని అనడంలో ఏంటి అర్థము అని అంటే, మనుష్యులకు కేవలము ఈ మర్త్యలోకములతో మాత్రమే సంబంధం ఉండును కనుక ధర్మార్థ కామ మోక్షములు అను చతుర్విధ పురుషార్థముల సిద్ధికై కర్తవ్య విధానము ఈ లోకమునందే ఉండును. కానీ శ్రీకృష్ణుడు మానవ మాత్రుడు కాదు, స్వయముగా అందరి కర్తవ్య విధానములను నిర్ణయించు సాక్షాత్ పరమేశ్వరుడు. కనుక స్వర్గ మర్త్య పాతాళములు అను ముల్లోకముల ఎందును అతడు సర్వదా వ్యాపించి ఉండును. అతనికి ఏ లోకమునందును ఎట్టి కర్తవ్య శేషము ఉండదు. అంటే కర్తవ్యాన్ని ఆ ఆదేశించేవాడే గాని కర్తవ్య కర్తవ్యాన్ని ఆ నెత్తిన పెట్టుకునే అటువంటి సామాన్య మానవుడు కాదు పరమాత్ముడు అని తనను తాను అర్జునునికి ఉన్నటువంటి ఆ రహస్యాన్ని చెప్తున్నాడు. ఇక్కడ అర్జునునికి కలిగిన మరొక ప్రశ్న, ఈ ముల్లోకముల ఎందును నాకు ప్రాప్తము కాదగిన వస్తువు ఏదీను అప్రాప్తముగా లేదు. ఈ ముల్లోకాల యందు నాకు నాది అనుకున్న వస్తువు ఏది కూడా నాకు దక్కకుండా లేదు, అన్నీ నాకు దక్కినాయి అని అంటున్నాడు. అని అనుటలోని అలా అన్నావు కదా, ఏంటి దాని అంతరార్థం ఏంటి అని అడుగుతున్నాడు అర్జునుడు. ఇక్కడ భగవానుడిస్తున్న సమాధానము, ఈ మర్త్యలోక విషయమును కూర్చి మాత్రమే చెప్పనేలా, ముల్లోకముల ఎందును పొందదగిన వస్తువు ఏదీను ఆ నాకు అప్రాప్తముగా లేదు. నాకు అంటే భగవానునికి, శ్రీకృష్ణ భగవానునికి. ఏలనన అతడు సర్వేశ్వరుడు, పూర్ణకాముడు, సమస్తమును సృష్టించువాడు. ఎందుకంటే అతడు సర్వేశ్వరుడు, ఈ జగత్తంతటికి ఈశ్వరుడు, పూర్ణకాముడు, ఇంకా సమస్తమును సృష్టించేవాడు, ఏదైనా సరే సృష్టించగలే కలిగేటువంటి శక్తి కలిగిన మహానుభావుడు. ప్రశ్న, అయినప్పటికీ నేను కర్మలను ఆచరించుచూనే ఉందును అని అనుటలోని ఆంతర్యం ఏంటి అని అడుగుతున్నాడు అర్జునుడు. ఇక్కడ సమాధానము, భగవంతునకు ఏ వస్తువును పొందవలసిన అవసరమే లేదు, ఆయనకు ఎట్టి కర్తవ్య శేషము ఉండదు. అయినను లోకహితార్థము ప్రాణికోటిపై గల వాత్సల్యమునే కర్మల ఎందే కర్మల ఎందే అంటే కర్మలను చేయుట ఎందే నిమగ్నమై ఉండును, కర్మత్యాగము చేయడు. కనుక ఏ మానవుడును తనకు భో భోగాసక్తి లేనప్పుడు కానీ, ఫల కర్మఫల రూపమైన ఏ వస్తువు అవసరమే లేనప్పుడు కానీ తానేల కర్మ చేయవలెను అని భావించి కర్మలను ఏ విధముగా త్యజి త్యజించరాదు. పరమపద ప్రాప్తి పొందినవారు పొందినవారు కూడా తమ కర్మలు చేయనవసరం లేదని భావించి కర్మలు చేయుట మానరాదు. ఏలనన ఏ ఇతర కారం కారణముల వలనైనను కర్మాచరణ ఆవశ్యకత స్థితి లేకున్నను లోకహితార్థమై కర్మలను చేయుచూనే ఉండవలెను. ఈ యొక్క ప్రశ్నకు సమాధానం అయితే మరలా చదువుతాను నేను.
ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే, అయినప్పటికీ నేను కర్మలను ఆచరించుచూనే ఉండును. అంటే అయినప్పటికీ అంటే అర్థం ఏంటి అంటే, ఈ ముల్లోకాల యందు సర్వశ్రేష్ఠుడను నేను, సర్వవ్యాప్తమై ఉన్నాను, పూర్ణ కాముడను, సృష్టించేది నేనే అయినప్పటికీ అనే అర్థాన్ని ఇక్కడ క్రమము వస్తుంది. అయినప్పటికీ కర్మలను ఆచరిస్తూనే ఉన్నాను, నాకు అవసరం లేదు, నేను అంతా సృష్టించగలను, కానీ అయినప్పటికీ కర్మలు నేను ఆచరిస్తున్నాను అని అన్నావు కదా, అందులో విశేషం ఏంటి అని అర్జునుడు అడిగిన ప్రశ్నకు సమాధానము, భగవంతునకు అంటే శ్రీకృష్ణునకు ఏ వస్తువును పొందాల్సిన అవసరమే లేదు. ఎందుకు ఆయన సృష్టిలో వస్తువులను ఆయన ఆయన కు ఆశ ఉండదు కదా, అందుకు ఆయనకు ఎట్టి కర్తవ్య శేషము లేదు. ఎటువంటి పనులు, ఇది నా పని, ఇది ఈ కర్త ఈ పని చేయాలా, అది చేయాలా, అది మిగిలిపోయింది, ఇది మిగిలిపోయింది అనే భావనే అనే మాటే రాదు. అయినను లోకహితార్థము కొరకై, లోకహితార్థం అంటే ఈ లోకంలో ఉన్న ప్రాణికోటిపై కల వాచ్యం వాత్సల్యంతో కర్మల ఎందే, వాత్సల్యంతో కర్మల ఎందే అంటే కర్మలు చేస్తూనే ఉండును. కర్మ త్యాగము చేయుడు అంటే పనిని వదిలిపెట్టడు, పొది పనిని చెయ్యకుండా దొంగ దొంగెత్తులు వేయడు. అది దొంగెత్తులు వేయకుండా దొంగెత్తులేసి పనిని తప్పించుకోకుండా ఉంటాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కనుక ఏ మానవుడును తనకు భోజ భోగాసక్తి లేనప్పుడు కానీ కర్మఫల రూపమైన క ఏ వస్తువు అవసరమే లేనప్పుడు కానీ తానేలా కర్మలు చేయవలెను? అంతే కదా. ఇప్పుడు మనకి ఏది మనకు అవసరం లేనప్పుడు తానెందుకు పని చేయాలి? మనకు ఇప్పుడు సపోజు చిన్న ఎగ్జాంపుల్ ఏదో అప్పటికప్పుడు వచ్చింది బుర్రకు. ఎక్కువ కోట్లు కోట్లు సంపాదన ఉందనుకో మనకి, సో మనకు పని చేయాల్సిన అవసరం లేదు. నాకు నాకు బాగా డబ్బులుంది, నేనేమి చేయాల్సిన పని లేదు అని గమనే కూర్చో ఉంటే ఎట్లా? కానీ అలా కాకుండా పని చేయాలి అని ఇక్కడ భగవానుడు చెప్తున్నాడు. నీకెంతన్నా ఉండని పని చేయాలి అని చెప్తున్నాడు. సో సర్వవ్యాప్తమైనటువంటి ఈ సృష్టిని ఈ సృష్టిలో పనులను నిర్దేశించే వ్యక్తి వ్యక్తి కాదు, మహాపురుషుడు. ఇక్కడ అతడికి ఎట్లాంటి వాంఛ లే లేదు, అసలు పనే లేనప్పుడు ఎందుకు కర్మ చేయాలి? ఆ అయినప్పటికీ నేను కర్తవ్యంను నిర్వర్తిస్తూనే ఉన్నాను అని ఇక్కడ చెప్తున్నాడు. కర్మత్యాగము చేయను అని. కర్మఫల రూపమైన ఏ వస్తువు అవసరమే లేనప్పుడు ఈ తానేలా కర్మలు చేయవలెను అని భావించి కర్మలను ఏ విధంగానూ త్యజించరాదు. పరమపద ప్రాప్తి పొందిన వారు కూడా తాము కర్మలు చేయనవసరం లేదని భావించి కర్మలు చేయుట మానరాదు. అలాగే ఆ ఈ భగవంతుని ప్రాప్తి కలిగినప్పటికీ కూడా కర్మ నాకు ఇంకా అవసరం లేదు, భగవంతుని ప్రాప్తి కలిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ లోకంలో అలాంటి వ్యక్తులు ఆ ఉన్నారు కొంతమంది. ఆ భగవంతుని మీదే ధ్యాస ఉంచి బతికే కొంతమంది యోగులైతే ఆ ఉన్నారు. యోగులు, అవధానులు, కొంతమంది ప్రవచన ప్రవచనకర్తలు కొంతమంది ఉన్నారు. అయినప్పటికీ నాకు ఇంకా అవసరం లేదు అని అనుకున్న అతను పరమపద ప్రాప్తిని పొందినప్పటికీ నాకు ఇంకా అవసరం లేదు, ఎట్లాంటి పనులు నేను చేయాల్సిన పని లేదు, ఎటువంటి యజ్ఞ యాగాదులు చేయాల్సిన అవసరం లేదు అని ఆ తప్పించుకోకూడదంట. అయినప్పటికీ కర్మ చేయాలంట. ఎందుకు అంటే ఇక్కడ చెప్తున్నాడు చూడు, ఏలననా ఎందుకంటే ఏ ఇతర కారం కా ఏ ఇతర కారణముల వలనైనను కర్మాచరణ ఆవ కర్మాచరణ ఆవశ్యక స్థితి లేకున్నను, వాటి అవసరం లేకున్నను లోకహితార్థమై కర్మలను చేయుచూనే ఉండవలెను. అది లోక లోకాన్ని లోకం యొక్క బాగు కోసము ఆ తానికి తనకు ఎటువంటి ఆవశ్యకత లేనప్పటికీ, ఆవశ్యకత అంటే ఆ అవసరం, ఎటువంటి అవసరం లేనప్పటికీ కూడా కర్మలు తప్పకుండా చేయాలి, ఎందుకంటే లోకం యొక్క బాగు కోసము అని ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు తనను తాను ఉదాహరణగా చెప్పుకొని ఈ శ్లోకం యందు ఇలా ఆ కొన్ని అర్జునుని యొక్క కొన్ని ప్రశ్నలకు సమాధానాలు అయితే ఇచ్చి ఉన్నాడు. ఈరోజు లైవ్లోకి ఎవ్వరూ రాలేదు, అటు వచ్చి ఇటు వెళ్ళిపోయే వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ అయితే చేయడం లేదు. బెస్ట్ కన్ కంటెంట్ కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయాలని చేస్తారని భావించి చేయండి అని రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. అలాగే లైక్ చేసి మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్, వాల్యుబుల్ మాటల్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇంకా ఒక్క శ్లోకాన్ని చదవాలని నిర్దేశించుకొని కూర్చున్నాను. ఒక శ్లోకం అయితే చదివి ఉన్నాను. ఇంకా భగవద్గీత ఫలశ్రుతి చదువుతాము. భగవద్గీత మహత్యము. న సంత ఇది శ్రీహరి శ్రీస్కంద పురాణాంతర్గత భగవద్గీతా మహత్యం. న బంధోస్తి న మోక్షోస్తి బ్రహ్మైవాస్తి నిరామయం నైకమస్తి న చద్విత్వం సచ్చిత్కారం వృజింబతే. గీతాసారమిదం శాస్త్రం సర్వశాస్త్ర సునిశ్చితం. యత్ర స్థితం బ్రహ్మజ్ఞానం వేదశాస్త్ర సునిశ్చితం. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్యవేదార్థదర్పణం. యః పఠేత్ ప్రయతో భూత్వా స గచ్చేద్విష్ణు శాశ్వతం. ఏత ఏతత్పుణ్యం పాపహరం ధన్యం దుఃఖ ప్రణాశనం. పఠతాం శృణ్వతాం వాపి విష్ణోర్మహాత్యముత్తమం. అష్టాదశ పురాణాని నవవ్యాకరణాని చ నిర్మధ్య చతురో వేదాన్ మునినా భారతం కృతం. భారతోదధి నిర్మధ్య గీతా నిర్మదిత్తస్య చ సారముద్గృత్య కృష్ణేన అర్జునస్య ముఖే ధృతం. మలనిర్మోచనం పుంసాం గంగా స్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలనాశనం. గీతానామ సహస్రేణ స్తవరాజో వినిర్మితః. యస్య కుక్షౌ చ వర్తేత సోపి నారాయణః స్మృతః. సర్వవేదమయీ గీతా సర్వధర్మమయో మనుః. సర్వతీర్థమయీ గంగా సర్వదేవమయో హరిః. పాదస్యాప్యర్థ పాదం వా శ్లోకం శ్లోకార్థమేవ వా నిత్యం ధారయతే యస్తు సమోక్షమధిగచ్చతి. కృష్ణవృక్ష సముద్భూత గీతామృత హరితకీ మానుషైః కిం న ఖాద్యేత కలౌ మలవిరేచనీ. గంగా గీతా తదా భిక్షు కపిలాశ్వత్థ సేవనం. వాసరం పద్మనాభస్య పావక పావనం కిం కలో యు కలౌ యుగే.
గీతా సుగీతా కర్తవ్యా కిమన్యై శాస్త్ర విస్తరై యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాద్వినిస్మృతా ఆపదం నరకం ఘోరం గీతాధ్యాయీ న పశ్యతి. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమద్భగవద్గీతా మహత్యం పఠనం సంపూర్ణం.
హలో భక్త మహాశయులారా, శ్రీ పద్మావతి భావనారాయణ స్వామి
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ బ్రహ్మణే నమః.
భజన ప్రారంభిస్తున్నాము.
శ్రీకృష్ణార్పణ.
భజన వస్తాలు తొందరగా దేవస్థానం రావాల్సిందిగా భజన.
లైవ్లోకి ఎవరు రాలేదు, మీరెవరు వినలేదే అని నాకు బాధ. ఓకే సరే, ఆఫ్టర్ లైవ్ ఎవరైనా ఎవరికైనా ఈ వీడియో మీకు రీచ్ అయితే తప్పకుండా వీడియోలోకి వచ్చి భగవద్గీత పఠనం అయితే వినడానికి ప్రయత్నించండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ని అయితే టచ్ చేసి ఉంచండి. ప్రతిరోజు ఈ కొద్ది క్షణాలు భగవద్గీత విని తరించమని భగవంతుని ఆశీర్వాదాలు పొందమని కోరుతున్నాను. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని అయితే కామెంట్ రాయండి. ఇంకా లైవ్లో ఎవరు లేరు, నేను శ్లోకం అయితే చదివేసినాను, ఇంకెందుకు టైం వేస్ట్, వెళ్ళిపోదాం. ఓకేనా? ఓకే, శుభోదయం అందరికీ, శుభరాత్రి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. శ్రీకృష్ణార్పణ. స్వామి గణేశ నమో నమః. గురుదేవా నమో నమః. గం గణపతే నమః.